CVR Om spiritual channel ప్రేక్షకులందరికీ కూడా నా మనఃపూర్వకంగా నమస్కారాలు. కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటి? ఏ ఏ దేవతల్ని ఈ మాసంలో పూజించాలి? ఎవరిని అర్చిస్తే అత్యధికమైనటువంటి శుభాలు మనుషులు పొందగలుగుతారు? ఇందులో వచ్చేటువంటి పుణ్యతిథులు ఏమిటి? వాటి విశిష్టత ఏమిటి? వీటన్నింటి గురించి సంక్షిప్తంగా మనం వివరించుకుందాం. మనం చాంద్రమానాన్ని అనుసరిస్తాం జ్యోతిష్ శాస్త్రం ప్రకారం. చాంద్రమానము అంటే చంద్రుడి యొక్క నడకను అనుసరించి, మానము అంటే కొలత అని చెప్పిన అర్థం ఇక్కడ. చంద్రుడి యొక్క ప్రయాణాన్ని, గమనాన్ని అనుసరించి చెప్పేటువంటిది చాంద్రమానం. అయితే మనం ఇప్పుడు కార్తీక మాసంలో ప్రవేశించాం కాబట్టి అసలు ఈ మాసానికి ఈ పేరు ఎట్లా వచ్చింది అని నేను ఆలోచించినట్లయితే, పౌర్ణమి నాడు ఏ నక్షత్రం కనుక ఉన్నట్లయితే, 27 నక్షత్రాలలో ఏ నక్షత్రం కనుక ఉన్నట్లయితే ఆ మాసాన్ని ఆ పేరుతోనే వ్యవహరిస్తూ ఉంటారు. ఉదాహరణకి ఇది కార్తీక మాసము. కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు కనుక ఉన్నట్లయితే ఈ మాసాన్ని కార్తీక మాసము అని చెప్పి నేను అంటాం. చిత్రా నక్షత్రం ఉన్నదనుకోండి, దాన్ని చైత్ర మాసము అంటాం. ఇట్లాగా వరుసగా నెలల యొక్క పేర్లు మనకి వాడుకలోకి వచ్చినాయి. ఈ మాసంలో ఎన్నో ప్రతిరోజు కూడా దాదాపుగా పుణ్యప్రదమైనటువంటి రోజులే. మన సనాతన ధర్మంలో ప్రధానంగా పూజలు, వ్రతాలు, నోములు, దానాలు, దీక్షలు ఇటువంటివన్నీ కూడా ఏ విశిష్టమైనటువంటి సందర్భాలు వచ్చినప్పటికీ కూడా వీటిని అధికంగా చెప్తారు. అలాగే స్నానాలు, పితృతర్పణాలు ఇటువంటివన్నీ కూడా చెయ్యటానికి చాలా చాలా అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి మాసం కార్తీక మాసం. పాడ్యమి దగ్గర నుంచి పౌర్ణమి దాకా, తిరిగి మళ్ళీ అమావాస్య దాకా కూడా ప్రతిరోజు ఏదో ఒక పర్వదినం జరుగుతూనే ఉంటుంది. అసలు కృత్తికా నక్షత్రమే అగ్నిదీపం. అందుకనే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కార్తికేయుడు అని చెప్పి పిలుస్తాం. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు చతుర్విధ పురుషార్థాలు అని చెప్పుకుంటాం. పరమాత్మకి ఎంత చేరువగా మనం వెళ్ళగలము అనేటువంటి విధానాన్ని రూపొందించడానికే ఇన్ని పండగలు, ఇన్ని సంప్రదాయాలు, ఇన్ని ఉత్సవాలు, ఇన్ని కూడా మనకి ఈ మన హిందూ ధర్మంలో ఏర్పడటానికి ప్రధానమైనటువంటి కారణం. ఇందులో దీపము, స్నానము, ఆలయ దర్శనము, స్తోత్ర పఠనము, దేవాలయాల్లో కనీసం ప్రదక్షిణ చేసిన అది కూడా, ఆ తర్వాత దానాలు, వ్రతాలు, వనభోజనాలు, ఇటువంటివి ఏదైనా సరే ఉపయోగకరంగా ఉండేటువంటివి, భగవంతుడి మీద ప్రీతికరంగా ఉండేటువంటివి, భగవంతుడికి ప్రీతిని కలిగించేటువంటివి, సంతోషాన్ని కలిగించేటువంటివి, ఇవన్నీ కూడా చాలా చాలా ప్రధానంగా చెప్తారు. పాడ్యమి తిథి దగ్గర నుంచి కూడా కార్తీక మాసంలో విశిష్టమైనటువంటిది. మొట్టమొదటిది దీపావళి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత కార్తీక మాసం మొదట్లోనే వచ్చేటువంటి తిథి పాడ్యమి. పాడ్యమి, విదియ, చవితి, పంచమి, అలాగే పౌర్ణమి, 2 ఏకాదశులు, 2 చతుర్దశులు, అంటే శుక్లపక్షంలో వచ్చేటువంటివి, కృష్ణపక్షంలో వచ్చేటువంటివి అన్నీ కూడా సోమవారాలు, ఇవన్నీ కూడా చాలా చాలా పవిత్రమైనటువంటి పుణ్య తిథుల్లాగానే మనకి చెప్తారు. ఈ పవిత్రమైనటువంటి రోజుల్లో ఏ చిన్నది ఒక దానం కానీ, ఒక దీపం కానీ, ఒక నోము కానీ, ఒక వ్రతం కానీ, లేకపోతే ఒక దివ్యమైనటువంటి కథ మనం పారాయణ చేయటం కానీ, ఒక స్తోత్ర పారాయణం కానీ, లేకపోతే ఏదో శ్రవణం చేయటం కానీ, గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయటం కానీ, అభిషేకాదులు కానీ, ఇటువంటివి ఏది చేసినా కూడా, ఉపవాసం ఉండటం కానీ, ఇటువంటివన్నీ కూడా అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఏ ఒక్కరోజు చేసినా కూడా మాసమంతా చేసినటువంటి ఫలితాన్ని కూడా మనకు అందిస్తాయి. అంత పుణ్యప్రదమైనటువంటి రోజులు కార్తీక మాసం. మొట్టమొదటిది బలిపాడ్యమి అని చెప్పి నేను అంటారు. ఏమిటి ఇదే అంటే, ఎప్పుడో కృతయుగంలో వామనమూర్తిగా అవతరించినటువంటి విష్ణువు బలిచక్రవర్తిని పాతాళానికి అణగదొక్కినటువంటి రోజట. ఆ తర్వాత వచ్చేటువంటిది విధియ. విధియ అంటే రెండవ రోజు అనమాట. ఈ రెండవ రోజుకు ఉండేటువంటి పేరు ఏమిటి అంటే యమ విధియ అని పేరు, లేకపోతే భగిని హస్తభోజనము అని అంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో సాధారణంగా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఉండేటువంటి ఇళ్లల్లో అన్నగారో తమ్ముడో ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఆ చెల్లెలి ఇంట్లో భోజనం చేస్తారు. భోజనం చేసి ఆశీర్వదించి మంచి బట్టలు అవి ఇచ్చి ఆ చెల్లెల్ని ఆశీర్వదించి నేను నీకు రక్షగా ఉంటాను అని చెప్పి, నీవు సుమంగళిగా కలకాలం వర్ధిల్లు అని చెప్పి దీవించేటువంటి రోజు. ఇలాగా మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు మెరుగుపడటానికి ఉపయోగపడేటువంటి రోజు ఈ భగిని హస్తభోజనము అనేటువంటిది. ఆ రోజు షడ్రసోపేతంగా భోజనం పెట్టాలి చెల్లెలు కానీ అక్క కానీ అన్నగారికో తమ్ముడికో ఎవరికైనా సరే. అంటే కుటుంబ బాంధవ్యాలు అనేటువంటివి బలపడటానికి ఉపయోగపడేటువంటి రోజు. ఇంకా చవితి, ఈ చవితినే నాగుల చవితి అని చెప్పి చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి రోజు.
ఈ నాగుల చవితి విశిష్టత ఏమిటి అంటే అందరూ కూడా ఆడవాళ్ళంతా స్త్రీలంతా కూడా వెళ్ళి ఆ పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. ఎందుకని ఈ విధంగా చేస్తారు అంటే వారి వారి సంతతి పిల్లలంతా కూడా ఎటువంటి దోషాలు లేకుండా చక్కగా సంతోషంతో ఉండాలి అని చెప్పినని, ఎవరికి ఎటువంటి ఆపదలు రాకుండా ఉండాలని. మనకి దివ్య సర్పాలు వేరే ఉంటాయి, సాధారణ సర్పాలు సాధారణమైనటువంటి పాములు ఉంటాయి. ఏ పుట్టలో ఏ పాము ఉందో అని చెప్పినని మనం అనుకుంటాం. అందుకని కనిపించినటువంటి ప్రతి పుట్ట దగ్గరికి కూడా వెళ్ళకూడదు. మన సనాతన ధర్మంలో చాలా చాలా విశేషాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా ఏకాదశులు, శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటివి. శివుణ్ణి ప్రత్యేకంగా ప్రతి సోమవారము కూడా రుద్రాభిషేకంతో, నమకము చమకము వీటితో రుద్రాధ్యాయంతో అభిషేకాలు చేస్తారు. ప్రతి శివాలయంలో కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా కార్తీక మాసం అనేటువంటిది శివుడి ప్రధానమే కాదు, వైష్ణవ విష్ణుమూర్తి ప్రధానం కూడా. శివ కేశవులకి ఇద్దరికీ కూడా అభేదాన్ని చూపించేటువంటి మాసము. ఇద్దరికి తారతమ్యం అనేటువంటిది లేదు, ఇద్దరికి భేదం అనేటువంటిది లేదు, ఇద్దరూ ఒకటే. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని చెప్పి చెప్పుకుంటాం. శివుడే విష్ణువుగా ఉంటాడు, విష్ణువే శివుడుగాను ఉంటాడు. కాబట్టి శివుణ్ణి అర్చించినా అదే ఫలితం వస్తుంది, విష్ణువుని అర్చించినా కూడా అదే ఫలితం వస్తుంది. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే దీపం. కృత్తికా నక్షత్రమే అగ్ని నక్షత్రము అని చెప్పి మనం మొదట్లోనే చెప్పుకున్నాం. అందుకని అగ్ని ప్రధానం ఇక్కడ. అందులో దీపానికి ఎందుకు ప్రధానము అంటే, దీపంలో ఉండేటువంటి విశేషం ఏమిటి అంటే, మనం దీపాన్ని వెలిగించామనుకోండి, అది ఏ ఒక్క దిక్కుకో కాంతిని ఇవ్వదు, మొత్తం అన్ని వైపులా కూడా తన వెలుగును వ్యాపింపచేస్తూ ఉంటుంది. చీకట్లు తొలగి జ్యోతులని ప్రకాశింపచేస్తూ ఉంటుంది. ఎంతకాలం నుంచి ఉండేటువంటి చీకట్లైనా సరే ఒక్క దీపం వెలిగించగానే అవన్నీ కూడా ఒక క్షణంలో పోతాయి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపం జ్యోతి నమోస్తుతే అని చెప్పినని ప్రార్థిస్తూ ఉంటారు. దీపం సాక్షాత్తుగా పరబ్రహ్మ స్వరూపము అని చెప్తూ ఉంటారు. అంటే పరబ్రహ్మ ఏం చేస్తాడు, పరమాత్మ ఏం చేస్తాడు? పరమాత్మ ఎప్పుడు కూడా జ్ఞానాన్ని మనకి అందిస్తాడు, ఆనందాన్ని అందిస్తూ ఉంటాడు. చీకటిని మనలో జన్మ జన్మల నుంచి పేరుకుపోయి ఉండేటువంటి చీకటిని నశింపచేస్తాడు పరమాత్మ. ఆ పరమాత్మ జ్ఞానం గనక మనం తెలుసుకున్నట్లయితే. అందుకని ఈ ప్రపంచంలో పరమాత్మ స్వరూపం కానిదంటూ ఏది కూడా లేదండి. ఇది ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే చెట్టుకైనా నమస్కరిస్తాం, పుట్టకైనా నమస్కరిస్తాం, రాయికైనా దేనికైనా సరే, కొండకైనా ఎక్కడైనా సరే ప్రతి చోట కూడా ఇది విష్ణు స్వరూపంగా భావించు, పరమాత్మ స్వరూపంగా భావించు. ఇది అసలు మన హిందూ ధర్మం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎక్కడో ఒక్క చోటనే భగవంతుడు ఉంటాడు అని కాదు. సర్పాల్లో కూడా దివ్యమైనటువంటి సర్పాలు, సర్పజాతులు కొన్ని ఉంటాయి. అందుకని ప్రతి దానిలో కూడా విశేషంగా పరమాత్మని గుర్తించాల్సినటువంటి బాధ్యత మన మీదనే పెట్టాడు. నేను అంతా వ్యాపించి ఉన్నాను, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది అని చెప్పి వెతికి వెతికి పరిశోధించి గ్రహించు నా తత్వాన్ని అని చెప్పి కృష్ణ పరమాత్మ చాలాసార్లు చెప్తాడు. అయితే ఈ దీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అని అంటే, సాధారణంగా ప్రదోష సమయంలో దీపం మనం వెలిగిస్తాం. ప్రదోష సమయము అంటే ఏంటి? దోషంతో కూడిందని కాదు, రాత్రి ప్రారంభం కాబోయే ముందు కాలాన్ని మనం ప్రదోష సమయము అంటాం. ఈ దీపం అప్పుడు అది కాక ఋతువుల్ని అనుసరించి కార్తీక మాసంలో చాలా త్వరగా చీకటి పడుతూ ఉంటుంది. ఆ చీకటి ఎక్కువ అయ్యేటువంటి రోజులు, వెలుగు తక్కువగా ఉండేటువంటి రోజులు. అందుకని ఆ సంధ్యా దీపాన్ని మనం వెలిగిస్తాం. ఇది కూడా ఎక్కడ పెట్టాలి? దేవుడి దగ్గర పెట్టాలి, తులసి చెట్టు దగ్గర పెట్టాలి, వాకిలి ముందు పెట్టాలి. వాకిలి ముందు ఎందుకు పెట్టాలి అంటే, గడప మీద పెట్టినటువంటి దీపం, గడప దగ్గర పెట్టినటువంటి దీపం బయటికి కాంతినిస్తుంది, లోపలికి కాంతినిస్తుంది. దేంతో వెలిగించాలి? ఆవునేతితోనా, తైలంతోనా? అంటే ప్రధానంగా తైలము అంటే నువ్వుల నూనె అని అర్థం. తిలల నుంచి తీసిందే తైలము. ఇంకొక న్యాయం కూడా ఉంది మనకి. ఏమిటా న్యాయము అంటే ద్వార్దేహళి దీప న్యాయము అని. ద్వార్దేహళి దీప న్యాయము అంటే గడప మీద, ద్వారం మీద పెట్టినటువంటి దీపం బయటికి వెలుగునిస్తుంది, లోపలికి వెలుగునిస్తుంది. స్నానాలకు కూడా చాలా ప్రాధాన్యం ఈ కార్తీక మాసంలో. ఎందుకని అంటే వానలు వెనకపడతాయి. చంద్రుడిలో చంద్రకిరణాల్లో ఓషధియుక్తమైనటువంటి గుణాలు చాలా అధికంగా ఉంటాయి. అందుకనే కార్తీక మాసంలో చంద్రుడు చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వెన్నెల చాలా పెద్దగా కూడా కనపడతాడు చంద్రుడు. ఆ కిరణాల్లో వచ్చేటువంటి ఆ గుణాలన్నీ కూడా రాత్రిపూటనే కదా చంద్రుడు ప్రకాశించేది. అందుకని నీరు చాలా అమితంగా గ్రహిస్తుంది. అందుకని సూర్యోదయం కాకముందే ఆ నీటితో స్నానం చేయండి అని చెప్పినని అంటారు. బావుల్లో కానీ, లేదు నదీ తీరాల్లో కానీ, సముద్ర జలాల్లో కానీ స్నానం చాలా ప్రధానం. ఎందుకంటే ఇవి అమితంగా ఆకర్షిస్తాయి నదులు కానీ సముద్ర జలాలు కానీ. మరి అందరూ నదుల దగ్గరికి పోలేరు, సముద్రాల దగ్గరికి పోలేరు. ఇళ్లలో ఏమో ఇప్పుడు ఎక్కడా కూడా బావులు లేవు, అన్నీ మనం పూర్తిగా క్లోజ్ చేసుకున్నాము, అంతా కూడా సిమెంట్ మయము. ఎక్కడో పైన ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి మన నీళ్ళు వస్తున్నాయి. మరి దీనికి ఎలాగా ఓవర్ హెడ్ ట్యాంక్ మీద మూత ఉంటుంది. అట్లాంటప్పుడు మన బకెట్లో ఉండేటువంటి నీళ్ళల్లోనే ఒక చిన్న తులసి దళం తీసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి తిప్పుకొని ఆ జలంతో స్నానం కనుక చేసినట్లయితే ఇది కూడా గంగాది తీర్థాలతో స్నానం చేసినంతగా పవిత్రము అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఉపవాసాలు కూడా ఇది కూడా ఆరోగ్య ప్రధానమేనండి. నీటికి ఎంత మంచి గుణం ఉంటుందో ఈ ఉపవాసాలకు కూడా అంతే ప్రధానం. ఎందుకని అంటే ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తూ ఉన్నారు, ఏమిటి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పినాను. ఈ తగినటువంటి ఆహారం కాకుండా అమితంగా కనుక తీసుకున్నట్లయితే మన పొట్ట జీర్ణ వ్యవస్థ కొంచెం ఇబ్బంది పడుతుంది, తద్వారా ఏదో ఫ్యాట్ అనేటువంటిది చేరుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉన్నారు కదా. వీటిని కరిగించడానికి ఆహార నియమాలు కూడా ఈ మాసంలో చాలా ప్రధానం. సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒక్క పూట తిని రాత్రిపూట గనక భోజనం చేయగలిగినట్లయితే చాలా చాలా శ్రేష్టము. ఇది నక్తము అంటారు. ఈ నక్తాలు చేసేటువంటి వాళ్ళు, ఆ విధంగా పరమేశ్వరుణ్ణి అర్చించేటువంటి వాళ్ళు ఈనాటికే ఉన్నారు. అందుకని ఇది మన ఆరోగ్యం కోసమే ఇన్ని పండగలు, ఇన్ని వ్రతాలు, ఇన్ని నోములు ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ కూడా మనసు పవిత్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే కుటుంబ సంబంధాలు బాగుపడతాయి, మానవ సంబంధాలు బాగుపడతాయి. ముఖ్యంగా వ్యక్తి నుంచి కుటుంబం, కుటుంబం నుంచి సమాజము. కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా ఉండాలి అంటే శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. ఆర్యోక్తి. అసలు శరీరం అంటూ చక్కగా ఉంటే కదా నువ్వేదన్నా ఒక ధర్మకార్యం చేయటానికి. అందుకని శరీర ఆరోగ్యం అనేటువంటిది చాలా ప్రధానం కదా అని చెప్పి ఎంత ఆరోగ్య రహస్యాలన్నీ కూడా ఇందులో పెట్టారో చూడండి. ఒక ధర్మం, ఒక ఆచారం మనకి వాడుకలోకి వచ్చిందంటే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక దానాలు, దానం కూడా చాలా ప్రధానంగా చెప్తారు. ఇవ్వటం నేర్చుకోవాలి, ఎంతసేపు తీసుకోవటమే కాదు కదా. సమాజంలో మనతో జీవించేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరెవరి శక్తి అనుసారము భక్తిపూర్వకంగా ప్రేమపూర్వకంగా దానం చేయాలి. ఎక్కడ నుంచి ఎక్కడ వరకు చెప్పారు అంటే, ఓపిక ఉంటే భూదానం చేయి, సువర్ణ దానం చేయి, రజతం దానం చేయి, వస్త్రాలు దానం చేయి అని చెప్పి వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు సువర్ణదానము, భూదానము ఇటువంటివన్నీ కూడా సామాన్యులు ఎవరు కూడా చేయలేరు. అందుకని వాటి జోలి మనం అక్కర్లేదు. ఏది ఉంటే అది, నువ్వు ఏది ఇవ్వగలిగితే ఇతరులకి, దేనివల్ల ఇతరులు సంతోషించగలుగుతారో ఆ విధంగా దానం చేయవచ్చు. కనీసం ఇప్పుడు దానము అంటే పశుపక్షాదులకు కూడా ఆహారం ఇవ్వటం కూడా దానం కిందే వస్తుందండి. ఒక మంచి సద్బ్రాహ్మణుని పిలిచి, సంధ్యావందనం చేసుకునేటువంటి బ్రాహ్మణుని పిలిచి స్వయం పాకం ఇవ్వటం కూడా దానమే. వస్త్రాలు దానం చెయ్యొచ్చు. అలాగే చీమలు, చిన్న చిన్న పిట్టలు ఇటువంటివి వస్తాయి. వాటికి ఆహారం పెట్టినా కూడా, పశువులకి ఆహారం పెట్టినా కూడా ఇది కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పారు. ఏది దానం కాదండి. వస్త్రాలు అవసరం ఉన్నటువంటి వాళ్ళకి వస్త్రదానం చెయ్యవచ్చు. ఇలాగ ఏదైనా సరే నీ శక్తి అనుసారము, నీ శక్తిని బట్టి, లేనిపోయినటువంటి ఆరాటాలకు పోయి అతిగా ఏది కూడా చెయ్యక్కర్లా. ఈ విధంగా దీపము, స్నానము, ఉపవాసము, దానము, ఇక వ్రతాలు. వ్రతాలు అందరూ కూడా పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఇది అమితమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి విషయం. అలాగే కేదారేశ్వర నోములు తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా కార్తీక మాసంలో ఏ చిన్న కార్యం చేసినా కూడా చాలా చాలా అది పుణ్యాన్ని మనకి అందిస్తూ ఉంటుంది. సర్వే సర్వత్రా కూడా వ్యాపించినటువంటి వాడు పరమాత్మ. అన్ని మాసాల్లో కూడా తానే ఉన్నాడు, ఋతువుల రూపంలో తానే ఉన్నాడు, కాలస్వరూపంలో తానే ఉన్నాడు. అర్చన ఏ విధంగా చేయాలి? మనం పెద్ద పెద్ద దేవాలయాలకి వెళ్ళలేకపోవచ్చు, రద్దీగా ఉండొచ్చు. అటువంటప్పుడు ఇంట్లో కూర్చునే ఏదన్నా స్తోత్ర పఠనం చెయ్యి. శివలింగం ఉంటే అభిషేకం చెయ్యవచ్చు. బిల్వదళార్చన ప్రధానంగా బిల్వం చెప్తారండి. త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. ఈ బిల్వదళాలతో అర్చన చేయటం చాలా ప్రధానం. బిల్వదళమే ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు? బిల్వం అంటే ఏంటి? మారేడు. మనం లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు కూడా భాస్కరీం బిల్వ నిలయం వరారోహం యశస్విని అని వస్తుంది. ఆ తల్లి బిల్వ నిలయ, బిల్వప్రియ అంటే లక్ష్మీ సమృద్ధంగా ఉండేటువంటి గుణాలన్నీ కూడా బిల్వంలో ఉన్నాయి. మన శరీరానికి చాలా చాలా ఆరోగ్యప్రదమైనటువంటిది బిల్వము. అలాగే తులసి దళాలు, తులసి దళాలతో కూడా విష్ణువుని అర్చన చేయొచ్చు, శ్రీమాతని అర్చన చేయొచ్చు. నీకు ఇష్టదైవం ఎవరు ఉంటే వాళ్ళని ఆ రూపంతో ఆ విధంగా ధ్యానం చేయొచ్చు, అర్చన చేయొచ్చు, స్తోత్రం చేయొచ్చు, ఏదైనా సరే చేయొచ్చు. ఎందుకని అసలు ఈ పంచభూతాల రూపంలో ఉండేటువంటి వాడు పరమాత్మ. అక్కడి నుంచే మనం అన్నీ, మన దేహం అంటూ కూడా ఏర్పడింది. ఏమీ రాదు, భక్తి ప్రధానం. ఏది కూడా మనం చెయ్యలేము అని చెప్పి భావించామనుకోండి, శరీరం అచేతనమైనటువంటి స్థితిలో ఉంది, కానీ మనసు పనిచేస్తూ ఉంది. మంచం మీద నుంచి కదలలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నారనుకోండి, ఏం చేయాలి వాళ్ళు? మాకెలాగా అని చెప్పి నేనంటే మానస పూజలు కూడా చెయ్యొచ్చు.
ప్రధానంగా లౌకికంగా ఏ విధమైనటువంటి అర్చన చేస్తే ఎంత ఫలితాన్ని ఇస్తాడో భగవంతుడు, మానసికమైనటువంటి అర్చన చేసినా కూడా అదే ఫలితాన్ని ఇస్తారు. ఈ విధంగా వచ్చినటువంటివే మానస స్తోత్రాలు కూడా. శివ మానస పూజా స్తోత్రము ఉన్నది. రత్నైః కల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదా మోదాంకితం చందనం. మానస పూజ మనం చేసుకున్నా కూడా మనస్సులో కూడా నీకు ఇష్టమైనటువంటి అది నారాయణ స్మరణ కానీ, శివ స్మరణ కానీ, అమ్మవారి స్మరణ కానీ చేసుకున్నా కూడా అది కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది. కరచరణ కృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. కరచరణాది అవయవాలతో ఎన్ని పాపాలు చేశానో తెలియదు ఈశ్వర. కర్మ వక్కాయ జంవ, కర్మతో ఎన్ని పాపాలు చేశాను, పనులు, వాక్కుతో ఎన్ని దోషాలు చేశాను, వీటినన్నింటినీ కూడా క్షమించు తండ్రి అని చెప్పి ప్రార్థించాలి. ఎందుకని ఈ విధంగా మానస పూజ కూడా చాలా చాలా ప్రధానమైనటువంటిది. ఎలా చేసినా కూడా భక్తి అనేటువంటిది ప్రధానమండి. భగవద్గీతలో స్వామి ఒకటే చెప్తాడు, భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప అని చెప్పి చెప్తాడు. అనన్యమైనటువంటి భక్తితో నన్ను ఉపాసించినట్లయితే నా జ్ఞానం ఏంటో తెలుస్తుంది, నన్ను చేరుకోవడానికి నీకు మార్గం సుగమం అవుతుంది అర్జున అని చెప్పి చెప్తాడు. కాబట్టి ఏదైనా సరే మానసికమైనటువంటి ప్రశాంతత కోసం మనిషి ఒక ఉన్నతమైనటువంటి మార్గాలని చేరుకోవటానికి కోసము, మనల్ని మనం ఉద్ధరించుకోవటానికని మనకి ఇన్ని పండుగలు, ఇన్ని మాసాలు, ఇంత ప్రాధాన్యమైనటువంటిది ప్రతి చోట కూడా చెప్పబడింది. ఇంకొక విషయం కూడా మనం గ్రహించాలి. ఈ మాసంలో ఉసిరిక చాలా చాలా ప్రధానమైనటువంటిది. ఎందుకని అంటే ఉసిరికాయలో అధికమైనటువంటి సి విటమిన్ ఉంటుంది అని చెప్పి ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తూ ఉన్నారు. 2 ఏళ్ల పాటు సి విటమిన్ అలాగే ఉంటుందండి ఉసిరికాయలు. ఆ ఉసిరిక దానం చేసే, ఎండిపోయిన ఉసిరికాయ దానం చేసి కాలడిలో ఆ తల్లి శంకరాచార్య స్వామి కనక ధారా స్తోత్రం చదవంగానే లక్ష్మీదేవి సంతోషించి కనక ధారలు కురిపించింది. ఉసిరికాయకి చాలా చాలా ప్రాధాన్యం. ఇది మన ఆరోగ్యపరంగానూ ఎలా చేసినా కూడా, ఇది పచ్చడి పెట్టుకున్నా ఊరగాయ పెట్టుకున్నా కూడా అందులో సి విటమిన్ అనేటువంటిది పోదు. అత్యధికంగా సి విటమిన్ పొందాలి అంటే ప్రకృతి నుంచి మనం పొందాలి, న్యాచురల్గా పొందాలి అంటే ఉసిరిక ప్రాధాన్యం చాలా ఉన్నది. మనకి ఒక మాట కూడా ఉన్నది, కరతలామలకము అనేటువంటి మాట కూడా మనం వినే ఉంటాం. ఏమిటి కరతలామలకము అంటే?
చేతిలో ఉసిరిక పండు ఉన్నట్లు అని. అంటే ఏంటి, ఉసిరిక సర్వరోగ నివారణి కింద భావించాలి. వాటికి ప్రతి విద్య కూడా, ప్రతి శాస్త్రము కూడా చేతిలో ఉన్న ఉసిరిక పండు లాంటిది అని చెప్పి, అంటే సర్వశాస్త్రాలు కూడా వాటికి చాలా అవలీలగా తెలిసిపోతాయి అనేటువంటి అర్థంతో వాడతాం. కాబట్టి ఆమ్లకి ఆమ్లకము అనేటువంటిది కూడా మన ఈ పండ్లల్లో కూడా చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యం కలిగినటువంటిది. ఇక వనభోజనాలు కూడా కార్తీక మాసంలో చాలా చాలా విశేషంగా ఉంటాయి. ఎందుకని ఇక్కడ వనము అంటే అరణ్యాలు. మామూలుగా చెప్పాలి అంటే అరణ్యాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి అని చెప్పినానంటే ఇదంతా కూడా ఎందుకు పెట్టారు? ఆ దివ్యమైనటువంటి ఔషధియుక్తమైనటువంటి చెట్లు ఉంటాయి. ఉసిరిక కానీ, మేడి కానీ, తర్వాత జువ్వి కానీ, వేప కానీ, రావి కానీ, ఇటువంటి దివ్యమైనటువంటి చెట్లు ఉంటాయి. ఉసిరిక ప్రధానంగా ఆ ఉసిరిక చెట్టు కింద అప్పటికప్పుడు పరమాత్మకి పూజ చేసుకొని దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించి మన ఊరంతా కూడా కలిసి, సమాజం అంతా కూడా కలిసి ఆనందంగా భోజనాలు చేయటానికి ఏర్పాటు చేసినటువంటిదే వనభోజనాలు. అంటే ఏంటి, వ్యక్తి నుంచి సమాజం దాకా, ఊరి దాకా అన్ని చోట్ల విధంగా మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు మెరుగుపడటానికి చాలా చాలా ఉపయోగకరమైనటువంటిది ఈ కార్తీక మాసం. ఒకటి మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి, ఇది శైవ ప్రాధాన్యమా విష్ణు ప్రాధాన్యమా అని కాదు. ఏది చేసినా కూడా మనం సంఘ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకునే మన శాస్త్రాలన్నీ కూడా చెప్తాయి. తద్వారా వ్యక్తి ఉద్ధరణ కోసం కూడా చెప్తాయి. పోతనగా లాంటి మహాకవి కూడా భాగవతంలో ఏం చెప్తాడు? చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. భాగవతం రాసినటువంటి పోతన గారు రాసినటువంటి పద్యం ఇది. కాబట్టి హరి హరులు ఇద్దరు కూడా ఒకటే, శివుడు కేశవుడు ఒకటే అని చెప్పి భావించుకుంటూ ఈ కార్తీక మాస ప్రాధాన్యాన్ని గురించి స్థూలంగా వివరించుకున్నాము. విశేషంగా చెప్పాలి అంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి CVR ఓం ఛానల్ యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.